మనం పోయి ఏమీ యుద్ధం చేయట్లేదు ప్రభుత్వం మీద, ఏమో ఉద్యమం చేయట్లేదు. మనం శాంతియుతంగానే మాత్రమే పోతున్నాం. మనం ఏమైనా రిప్రజెంటేషన్ ద్వారా పోతున్నాం, అదేవిధంగా కోర్టు కేసు వేయబోతున్నాం. శాంతియుతంగా మనం సాధించుకునే హక్కులకు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు సంకోచిస్తున్నారు? మీకున్న భయం ఏంటిది? మీలో ఉన్న ఫియర్ ఏంటిది? ఒక విషయం చెప్పాలనుకుంటే మనం ఇంట్లో నుండి పిలిస్తే ఢిల్లీలో, హైదరాబాద్లో, ఓ అమరావతిలో ఉన్న వాళ్ళకి వినిపించదు. అదే మనము అక్కడికి వెళ్ళి అక్కడ కనుక వినిపి గలం విప్పితే గల్లీ గల్లీ కూడా ఆ విషయం పాకుతుంది. ఆ విషయం మీ అందరు కూడా తెలుసు. కానీ ఎందుకు చైతన్యవంతులు కాలేకపోతున్నారు? ఎందుకు మేల్కొనలేకపోతున్నారు? ఇప్పటికైనా మించకపోయింది ఏం లేదు. మొన్న పదకొండు వేలలో మనకు వచ్చినాయి రెండు వేలు మాత్రమే. ఇప్పుడు ఆరు వేలు వేస్తున్నా వేస్తా అంటున్నాడు. ఆరు వేలల్లో మనకు ఎన్ని వస్తాయో తెలియని పరిస్థితి. మనం ఇప్పుడు ఈ పోరాటం చేయకపోతే చాలా లాస్ కావాల్సిన పరిస్థితి. ఇంకా ఎన్నాళ్ళు మనం ఈ విధంగా కష్టపడదాం? ఎన్నాళ్ళు ఫీజులు కడదాం? ఏజ్ బార్ అయిన తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు అందరూ? ఏమీ లేదు, కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇంటికాడ ఉండడమే. చూడండి, మీలాగా నేను కూడా ఇగో పుస్తకాలు పట్టుకొని కుస్తీలు పడి ఉన్నవాడిని. కానీ ఎందుకోసం బయటకు వస్తున్నా? మీ అందరి కోసం, మనందరి కోసం. ఎవరు కానీ ఒకరు పోరాడితే కాదు, ఒక సైన్యమై వెళ్ళాలి. అలా అయితేనే మనము సాధించుకునే హక్కులను సాధించుకోగలుగుతాం. మనము ధైర్యంగా ముందుకెళ్తేనే మన యొక్క సానుకూల దృక్పథాన్ని చేరుకోగలుగుతాం. మీరు రోజు చూస్తూనే ఉన్నారు న్యూస్లలో. మొన్న టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి వాళ్ళు వారి యొక్క హక్కులను సాధించుకోగలిగిళ్ళు. ఇవాళ సరే కాంట్రాక్టో అవుట్సోర్సింగో ఏదో కానీ వాళ్ళు ఏదో రకంగా వాళ్ళ న్యాయమైన డిమాండ్కు కొంచెమైనా పరిష్కారం దొరికింది. మీరు కూడా చూసిళ్ళు, మొన్న గ్రూపు వాళ్ళు కొంచెం పోరాటం చేసిళ్ళు, వాటిని కొద్ది రోజులు వాయిదా వేయించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మనకున్నటువంటి వాటిని మనం ఎంతో కొంత పోరాడితే హండ్రెడ్కి హండ్రెడ్ రాకున్నా కానీ ఒక సెవెంటీ ఎయిటీ వస్తే ఓ కొంతమందికైనా వస్తాయి కదా. ఒకసారి ఆలోచించండి. ఒక వేదిక ఏర్పాటు చేసుకుందాం దసరా హాలిడేస్లలో. ఎలాగ మన మహిళా సోదరిమణులకైతే బస్ ఛార్జీలు లేవు, ఆ సెలవు దినాలలో మనకు ఎలాగూ ఖాళీగానే ఉంటాం కదా. ఆ ఒక రోజులలో ఏదో ఒకటి రెండు రోజులలో మనం ప్రయత్నం చేసుకుంటే అప్పుడు ఒక బాడీని ఎన్నుకోవచ్చు, మనం ఒక కమిటీ వేసుకోవచ్చు. దానికి మనం ఏది చేయాలనుకున్నా కానీ చాలా ఈజీగా డెడ్ ఈజీగా మనం పని పూర్తి చేసుకోవచ్చు.
మనకు మీరు అనుకుంటున్నారు మన వల్ల ఏమవుతుందని అనుకుంటున్నారు, కానీ మనం అందరం కనుక ఒకసారి ఒక వేదికను ఏర్పాటు చేసుకొని మనం కనుక మన వాయిస్ని కనుక అక్కడ నుండి వినిపించినట్లయితే మనకు ఆల్రెడీ బయట నుండి సపోర్ట్ చేయడానికి బీసీ సంఘాలు కానీ మిగతా సంఘాలు కానీ అందరు కూడా రెడీగా ఉన్నారు. కాకపోతే మనలో చైతన్యం లేకపోవడమే ఈరోజు ఇంత వెనుకబాటు కారణానికి గురవుతున్నాం. ఒకసారి ఆలోచించండి, మేల్కొనండి. మన అందరి బాధ్యతగా దీన్ని ప్రవర్తించి మనము ఇక ముందుకైనా వెళ్ళడానికి ఆస్కారాలు ఉన్నాయి. మొన్న మన యొక్క సంఖ్యాబలం లేకపోయేసరికి ప్రెస్ వాళ్లకు వాళ్ళకు వీళ్ళకు కొంచెం అమౌంట్ చెల్లించాల్సి వచ్చింది. అదే మనందరం కనుక ముక్కుముడిగా ఉంటే ఎవరెందుకు వేయరండి ప్రెస్ మీట్కు వచ్చినప్పుడు? మన వాయిస్ ఎంత దూరం పోతుంది అనుకుంటున్నారు? స్టేట్లు దాటిపోతుంది, ఎన్సిఈటి ఎన్సిటిఈ వరకు కూడా వెళ్తుంది. మొన్న మన మిత్రుడు ఒక మిత్రుడు కేసు వేశాడు, దాన్ని గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. మరి దాంట్లో లాస్ట్లో చూసారా ఎన్ని డిపార్ట్మెంట్లోకి పోతుంది, కోర్టుకు ఎంతమంది హాజరు కావాలో ఒకసారి ఆలోచించండి. ఢిల్లీ దాకా వెళ్తుంది అది మ్యాటరు. ఇకనైనా మేలుకొని సహకరించి అందరూ కూడా నెక్స్ట్ దసరా హాలిడేస్లలో మన బీఈడి వాళ్ళు హండ్రెడ్ పర్సెంటేజ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అసిస్టెంట్ల పోస్టులకు మనము ఏ విధంగా అయితే ప్రయత్నం చేస్తున్నామో దాన్ని సక్సెస్ చేస్తారని ఆశిస్తూ thank you friends.